అందరికీ నమస్కారము మండలం నందు గల వికలాంగుల పెన్షన్లు నూట ముప్పై తొలగించడం జరిగింది అందులో భాగంగా ఆ నూట ముప్పై ఎనిమిది పెన్షన్లు ప్రభుత్వ ఆదేశాల మేరకు గాను అంటే వాటిని మళ్ళీ కొనసాగించే విషయంలో భాగంగా ఆ యొక్క తొలగించి ఏవైతే పెన్షన్లు తొలగిపోయాయో ఆ లబ్ధిదారులు వారి యొక్క దరఖాస్తు ఆధార్ జిరాక్సు ప్లస్ సదరం సర్టిఫికెట్టు గతంలో ఇచ్చిన మన ప్రభుత్వం ఇచ్చిన ఒక లేఖ ఉంటుంది ఆ లేఖను తీసుకొని కార్యాలయములకు అంటే మండల పరిషత్ కార్యాలయములకు వచ్చి మీరు కుదును ఇవ్వగలను ఎందువల్ల అంటే మీకు ఎలాంటి సమస్యలు ఉండవు ఆఫీస్కి వచ్చి ఇచ్చిన ఎడల ఆ పెన్షన్ పునరుద్ధరించుటకు పై అధికారులకు సిఫారసు చేయబడును కావున ప్రజలందరూ ఎలాంటి విషయాల్లో కానీ సంకోచం పడకూడదని తెలియజేస్తున్నాను ఇంకా ఏమైనా మీకు అనుమానం వ్యక్తమైతే మీరు దయచేసి ఆ పెన్షన్ లబ్ధిదారులందరూ వికలాంగుల పెన్షన్ లబ్ధిదారులందరూ కూడా మీ సచివాలయంలో పూర్తిగా తెలుసుకొని మా మండల పరిషత్ కార్యాలయాలకు డైరెక్ట్గా ఎంపీడీ కానీ మా కార్యాలయం సిబ్బంది కానీ అందజేసినలా మేము వాటిని మన పునరుద్ధరించుంటారు ప్రభుత్వానికి సిఫారసు చేయబడను